Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము. కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 28వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం చాలా శక్తివంతమైనది. ఇది దేవుడు మనకి ఇచ్చే బలాన్ని మరియు ఆయన మన జీవితంలో ప్రారంభించిన కార్యాన్ని ఆయనే సంపూర్ణము చేస్తాడనే నమ్మకాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు అని వ్రాయబడి ఉంది. దీని అర్థం మనకు కలిగే శక్తి లేదా సామర్థ్యం యాదృచ్ఛికంగా వచ్చింది కాదు. దేవుడు మన కోసం ఒక ప్రత్యేకమైన శక్తిని నియమించి ఉంచాడు. మన బలహీనతలో ఆయన బలము పరిపూర్ణమవుతుంది. బైబిల్ మూల భాషల్లో నియమించడం అంటే ఒక ఆజ్ఞను జారీ చేయడం లేదా ఒక శాసనాన్ని ఖరారు చేయడం అని అర్థం. అంటే మన జీవితంలో మనం ఎదుర్కొనే సమస్యల కంటే దేవుడు మనకు ఇచ్చే బలమే శక్తివంతమైనదని ఆయన ముందే నిర్ణయించారు. ఉదాహరణకు యోసేపు తన అన్నల ద్వారా అమ్మబడ్డాడు. అబద్ధపు నేరంతో జైలుకు వెళ్ళాడు. మానవ మాతృడిగా అన్నీ కోల్పోయిన బలహీన స్థితి అది. కానీ దేవుడు అతనికి ఐగుప్తు మీద అధికారాన్ని, ఆ కరువు కాలంలో ప్రపంచాన్ని పోషించే బలాన్ని నియమించి ఉంచాడు. మనుషులు యోసేపును పాతాళానికి తొక్కాలని చూసినా దేవుడు అతనికి ఒక ఉన్నతమైన స్థానాన్ని, శక్తిని నియమించాడు. కాబట్టి ఏ శక్తి అతన్ని ఆపలేకపోయింది. అలాగే పౌలుకు శరీరంలో ఒక ముళ్ళు ఉండేది. అది తొలగించమని అడిగినప్పుడు దేవుడు ఇలా అన్నాడు, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా బలము పరిపూర్ణమగును అని. అనగా పౌలుకు ఆ రోగము లేదా కష్టము ఉన్నప్పటికీ సువార్తను ప్రకటించడానికి కావలసిన అసాధారణమైన శక్తిని దేవుడు అతనికి నియమించాడు. ఆ శక్తి వల్లే అతను అంత కష్టంలోనూ అనేక దేశాల్లో సంఘాలను స్థాపించగలిగాడు. ప్రియులారా, ఒక రాజు ఒక వ్యక్తికి రక్షణ కల్పించాలని శాసనం చేస్తే ఆ రాజ్యంలో ఎవరూ అతన్ని ఏమీ చేయలేరు. అలాగే సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు బలము కలగాలని నియమించినప్పుడు మనల్ని ఎవరూ ఆపలేరు. రెండవదిగా, దేవా నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము అని ఉంది. దేవుడు మన జీవితంలో ఏదైనా ఒక మేలును లేదా కార్యాన్ని ప్రారంభించినప్పుడు అది మధ్యలో ఆగిపోకుండా అది మరింత స్థిరపడాలని మనం చేసే ప్రార్థన ఇది. మనము పొందుకున్న ఆశీర్వాదాలను కాపాడుకోవడానికి కూడా దేవుని సహాయం అవసరమని ఇది సూచిస్తుంది. ఉదాహరణకు దేవుడు ఇజ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించాడు. ఇది ఆయన చేసిన కార్యం. అయితే వారు అరణ్యంలోనే ఉండిపోకుండా వాగ్దాన దేశమైన కనానులోనికి ప్రవేశించి అక్కడ ఇల్లు కట్టుకొని స్థిరపడటం అనేది బలపరచబడటం. దేవుడు మనల్ని ఒక సమస్య నుండి విడిపించినప్పుడు మళ్ళీ ఆ సమస్యలోకి జారిపోకుండా మన స్థితిని స్థిరపరచమని అడగాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి భయంకరమైన వ్యాధితో బాధపడుతూ ప్రార్థన ద్వారా లేదా వైద్యం ద్వారా కోలుకున్నాడు అనుకుందాం. ఆ వ్యాధి నయం కావడం దేవుడు చేసిన మేలు. కానీ ఆ ఆరోగ్యం మళ్ళీ క్షీణించకుండా శరీరం పూర్తిగా పుంజుకొని దృఢంగా మారడం అనేది దేవుడు ఆ స్వస్థతను బలపరచడం. కాబట్టి ప్రభువా, నీవు నాకు ఇచ్చిన ఈ ఆరోగ్యాన్ని బలపరచుము, నేను మళ్ళీ బలహీనపడకుండా చూడుము అని అతడు ప్రార్థించాలి. అందుకే దావీదు భక్తుడు దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము అని అడుగుతున్నాడు. అంటే ప్రభువా, నీవు నాకు ఇచ్చిన ఈ రక్షణను, ఈ సంతోషాన్ని, ఈ దీవెనను ఎవరూ తాకలేనంతగా, కదిలించలేనంతగా స్థిరపరచు అని అర్థం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గల వారు కావాలనని ప్రార్థించుచున్నాను అని. సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలే అనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మనం ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారమై నిలవబడుటకును శక్తిమంతులమగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనవలసిన వారమై ఉన్నాము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు మాకు ఇచ్చే బలాన్ని మరియు నీవు మా జీవితంలో ప్రారంభించిన కార్యాన్ని నీవే సంపూర్ణం చేస్తావని, మాకు కలిగే శక్తి లేదా సామర్థ్యం యాదృచ్ఛికంగా వచ్చింది కాదని, నీవు మా కోసం ప్రత్యేకంగా నియమించి ఉంచావని, మా బలహీనతలో నీ బలము పరిపూర్ణమవుతుందని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మనుషులు యోసేపును పాతాళానికి తొక్కాలని చూసినా నీవు అతనికి ఒక ఉన్నతమైన స్థానాన్ని, శక్తిని నియమించావు కాబట్టి ఏ శక్తి అతన్ని ఆపలేకపోయింది. అలాగే నీవు మాకు బలము కలగాలని నియమించినప్పుడు మమ్మల్ని ఎవరూ ఆపలేరు గనుక నీ యొక్క మహాశక్తిని బట్టి నీ యందు మేము బలవంతులమై ఉండుటకు సహాయము దయచేయమని, మేము పోరాడున్నది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము గనుక మేము ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారమై నిలవబడుటకును శక్తిమంతుల మగునట్లు నీవిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునే వారంగా ఉండుటకు కృపచూపమని, నీవిచ్చిన రక్షణను, సంతోషాన్ని, దీవెనలను ఎవరూ తాకలేనంతగా, కదిలించలేనంతగా నీవే స్థిరపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.